పశ్చిమ ప్రకాశానికి మేలు చేస్తామని గత ప్రభుత్వం డబ్బాలు కొట్టుకుంటూ మెడికల్ కళాశాలను ప్రారంభించిందని, అధికారం పోయి మరో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పీపీపీ అంటూ ప్రైవేట్ పరం చేయడం ఆశాస్పదంగా ఉందని సిపిఎం పార్టీ నాయకులు ఘాటుగా విమర్శించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రభుత్వ జిల్లా వైద్యశాల వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మెడికల్ కళాశాల డాక్టర్ల బదిలీలను నిలుపుదల చేయాలని, మెడికల్ కళాశాలను ప్రభుత్వమే పూర్తి చేయాలని నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు దగ్గుపాటి సోమయ్య మాట్లాడారు. గత ప్రభుత్వంలో మెడికల్ కళాశాల మంజూరు చేయడమే కాకుండా పనులను కూడా ప్రారంభించి సంబంధిత డాక్టర్లను కూడా నియమించడం జరిగిందని తెలిపారు. ప్రభుత్వ వైద్యశాలని పూర్తి చేయకుండానే గత ప్రభుత్వం కూలిపోయిందని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మెడికల్ కళాశాల పనులు నిలిచిపోయాయి. అంతేకాకుండా ఇక్కడున్న డాక్టర్లను బదిలీ చేసే ప్రయత్నం జరుగుతోందని, బదిలీలను నిలుపుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. వెనుకబడిన కరువు కాటకాలతో ఉన్న ఈ ప్రాంతంలో అనారోగ్యానికి గురైన పేద ప్రజలు మార్కాపురం ప్రభుత్వ జిల్లా వైద్యశాలకు రావడమే తప్ప మరో మార్గం లేదని, దీంతో హాస్పిటల్లో ఓపీ సంఖ్య కూడా పెరిగిందని, అందుకు అనుగుణంగా సంబంధిత డాక్టర్లు సిబ్బంది అవసరం ఎంతైనా ఉంది అని, అయితే కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాల పనుల్ని నిలిపివేయడమే కాకుండా ఇక్కడున్న డాక్టర్ను కూడా బదిలీ చేసే ప్రక్రియను ప్రారంభించారు. ఇది సరైన పద్ధతి కాదని, మెడికల్ కళాశాల నిర్మాణ పనులు ప్రారంభించాలని, ఈ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయం అందించాలని, పశ్చిమ ప్రాంత ప్రజలకు వైద్యాన్ని అందించి వారిని ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు రఫీ, రూబిన్ తదితరులు పాల్గొన్నారు.
మెడికల్ కళాశాల నిర్మాణం రాష్ట్ర ప్రభుత్వం ఆపివేసింది. నిర్మాణాన్ని ఆపివేయడమే కాదు, మెడికల్ కళాశాలలో ఉండేటువంటి బోధనా సిబ్బంది అయినటువంటి డాక్టర్లని కూడాను మార్కాపురంలో నుండి రాష్ట్ర ప్రభుత్వం బదిలీలు చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అనేది జరిగింది. పోయిన నవంబర్ నెలలో ఇరవై ఐదు మంది డాక్టర్లు ఇక్కడి నుంచి బదిలీ అయిన పైన వెళ్ళిపోయినారు. ఇంకా నలభై ఐదు మంది పైన డాక్టర్లు ఇక్కడ పనిచేస్తున్నారు. వీరిలో ముప్పై ఐదు మంది డాక్టర్లని డిసెంబర్ నెలాఖరులోపు బదిలీలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇది చాలా దుర్మార్గమైన ప్రక్రియ. ప్రకాశం జిల్లాలో అత్యంత వెనుకబడినటువంటి పశ్చిమ ప్రకాశం కేంద్రమైన మార్కాపురంలో మెడికల్ కళాశాల గతం రెండున్నర సంవత్సర కాలం నుంచి కొనసాగుతూ ఉన్నది. గతంలో జిల్లా ఆసుపత్రి మాత్రమే మార్కాపురం ఉన్నది. మెడికల్ కళాశాల మంజూరు కావడం, మెడికల్ కళాశాలకు అనుబంధంగా హాస్పిటల్ని అప్గ్రేడ్ చేస్తూ రెండు వందల యాభై పడకల హాస్పిటల్గా మార్చడం, అరవై మంది డాక్టర్లు, ఎంబీబీఎస్ డాక్టర్లు, స్పెషలిస్ట్ డాక్టర్లు అందరూ కూడాను మార్కాపురం సర్వజన వైద్యశాలకు వచ్చి రెండున్నర సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్నారు. ఫలితంగా ఈ ప్రాంతంలో ఈ హాస్పిటల్లో రెండు వందల యాభై నుంచి ఉన్నటువంటి ఓపీ ఈరోజు ఏడు వందల యాభై రూ దాటింది ఓపీ. పెద్ద ఎత్తున పేదలకి వైద్యం అందుతూ ఉన్న పరిస్థితి ఇక్కడ ఉన్నది. ఈ రకంగా పేదలకు వైద్యం అందిస్తున్నటువంటి ఈ మార్కాపురం మెడికల్ కళాశాల స్టాఫ్ని రాష్ట్ర ప్రభుత్వం అనాలోచితంగా, అర్ధాంతరంగా తరలించడం, మెడికల్ కళాశాల నిర్మాణాన్ని ఆపివేయడం అనేది చాలా దుర్మార్గం. ఈ విషయాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు CPM ఖండిస్తూ ఉన్నది. కళాశాల నిర్మాణాన్ని కొనసాగించాలని, అదేవిధంగా ఈ పాటికే హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్ల బదిలీలను ఈ రాష్ట్ర ప్రభుత్వం కుట్రపూరితంగా ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నది. ఈ బదిలీలను ఆపివేయాలి. ఇక్కడ ఉండే డాక్టర్లు మొత్తం ఇక్కడనే కొనసాగిస్తూ ఇక్కడే తమ వైద్య తమ వైద్య సేవల్ని ఈ ప్రాంత ప్రజానికి అందించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు CPM పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నెల ఆఖరులోపు డాక్టర్లని బదిలీ చేస్తామన్నట్టు ఉత్తర్వులను వెంటనే ఉపసంహరించుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ పశ్చిమ ప్రకాశం మార్కాపురం ప్రాంతం నిరంతరం కరువు కాటకాలతో అల్లాడుతున్న ప్రాంతం. ఇక్కడ రోగులు ఆసుపత్రులకి గుంటూరు, ఒంగోలు, కర్నూలు, హైదరాబాదు ఇట్లా సుదూర ప్రాంతాలకి చాలా వ్యయ ప్రయాసాల కోర్చి హాస్పిటల్కు వెళ్ళడం అనేది జరుగుతూ ఉన్నది. ఇంత తీవ్రంగా ఇబ్బంది పడుతున్న ప్రజలకి అత్యంత ఆశకల్పంగా ఉండేటువంటి, కల్పతరువుగా ఉండేటువంటి మార్కాపురం జిల్లా హాస్పిటల్లో మెడికల్ కళాశాలలో పెద్ద ఎత్తున వైద్యం అందుతూ ఉన్నది. అన్ని రకాల స్పెషలిస్ట్ డాక్టర్లు వచ్చారు. పెద్ద ఎత్తున వైద్యం అందుతున్న ఈ మెడికల్ కళాశాలని, ఈ జిల్లా హా ఈ ఆసుపత్రిని అర్ధాంతరంగా ఈ ప్రభుత్వం ఆపివేయడం వల్ల ఈ ప్రాంత ప్రజలకు వైద్యం దూరం, వైద్యాన్ని ఉచిత వైద్యాన్ని దూరం చేయడం అవుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వాధీనంలో వైద్య విధానాన్ని, హాస్పిటల్ని ఉండనివ్వకుండా public private partnership Chandrababu Naidu గారు వచ్చిన తర్వాత ప్రైవేటీకరణ జపం చేస్తున్నాడు. పీపీపీపీ పిల్లలు పీపీపీ అని పరిగె పీకలు ఊదినట్టుగా ఈరోజు పీపీపీ పేరుతో ప్రైవేటు పరం చేస్తూ ఆసుపత్రుల్ని నిర్వీర్యం చేసే కుట్ర చేస్తూ ఉంది. కావని కావున డాక్టర్ల బదిలీలను ఆపాలని, ఇక్కడ వైద్యం అందించాలని, హాస్పిటల్లో ఉచిత వైద్య ఉచిత వైద్యం అందకుండా చేసి కుట్రను ఖండిస్తూ ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ CPM ఆధ్వర్యంలో ఈరోజు మార్కాపురం మెడికల్ కళాశాల అనుబంధంగా ఉన్నటువంటి హాస్పిటల్ ముందు ధర్నా చేయడం జరిగింది. కావున వెంటనే ప్రభుత్వం బదిలీలను ఆపివేయాలని, లేని ఎడల రానున్న కాలంలో ఈ ప్రభుత్వాలకి తగినటువంటి బుద్ధి చెప్పడానికి పశ్చిమ ప్రకాశం ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం. నా పేరు దగ్గుపాటి సోమయ్య, CPM జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, మార్కాపురం.